అందరికీ నమస్కారం. Welcome back to Raji kitchen and vlogs అండి. ఈరోజైతే మన రెసిపీ వచ్చేసి chiken dum biryani అండి. సో ఇదైతే ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. దీనికోసం నేను హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి. శుభ్రంగా క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. దీంట్లో సాల్ట్ అయితే యాడ్ చేసేసాను. 1 టీ స్పూన్ పసుపు యాడ్ చేశానండి. 1 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. దీంట్లోనే 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశానండి. గరం మసాలా యాడ్ చేశాను 1 టేబుల్ స్పూన్. 1 టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా కూడా యాడ్ చేశానండి. 2 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకుని ముందే ఫ్రై చేసుకుని పెట్టుకున్నానండి. నేను డీప్ ఫ్రై చేసుకున్నాను. సో మీరు కూడా ఇలా ఫ్రై చేసుకుని యాడ్ చేసుకోండి. నేను అరకట్ట పుదీనా తీసుకున్నానండి. అరకప్పు పెరుగు తీసుకున్నాను. 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకున్నానండి. ఈ మసాలాలన్నీ కూడా చికెన్కి పట్టేటట్టు బాగా మనం మిక్స్ చేసుకోవాలండి. అంటే దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టడం కానీ లేదంటే ఒక హాఫ్ అన్ అవర్ పాటు అలా ఉంచుతారు కదండి, మ్యాగ్నేట్ చేస్తారు కదా. సో నేను అలా ఏం చేయకుండా డైరెక్ట్గానే దీన్ని బాయిల్ చేసేస్తున్నాను. ఇలా మొత్తం మిక్స్ చేసుకుని దీనిపైన మూత పెట్టేసుకుని మనమైతే దీన్ని కొంచెంసేపు బాయిల్ చేసుకుందాము దమ్కి. చూస్తున్నారు కదండి, చికెన్ అయితే బాయిల్ అవుతూ ఉంది. సో ఎక్కువసేపు మనం దీన్ని ఏమీ ఉడికించుకునే అవసరం లేదండి, ఎందుకంటే దమ్లో కూడా మనకి ఇది ఉడుకుతుంది కాబట్టి. దమ్ కోసం మనకి చికెన్ అయితే రెడీ అయిపోయింది. నేను కొంచెం గ్రేవీ అయితే తీసి పక్కన ఉంచానండి, అంటే పైన యాడ్ చేద్దాము అనేసి. రైస్ బాయిల్ చేయడానికి వాటర్ అయితే తీసుకున్నానండి. దీంట్లోనే ఆయిల్ యాడ్ చేస్తున్నాను 1 టేబుల్ స్పూన్. దీంట్లోనే బిర్యానీ మసాలా అంతా కూడా యాడ్ చేసేసాను. దీంట్లోనే సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నానండి. మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోండి. నీళ్లు మరుగుతున్నప్పుడు మనం ముందే బియ్యం కడిగి పెట్టుకుంటాం కదండి. సో నేను హాఫ్ కేజీ చికెన్కి హాఫ్ కేజీ రైస్ తీసుకున్నాను. అవి ముందే కడిగి పెట్టాను, ఒక 10 మినిట్స్ ముందు అంతేనండి, ఎక్కువసేపు ఏం అవసరం లేదు. సో దీంట్లోనే రైస్ అయితే యాడ్ చేసేసాను. రైస్ అయితే 60-70% అయితే బాయిల్ అయిపోయిందండి. సో ఇందాక కర్రీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, సో దానిపైన అయితే కనుక నేను రైస్ అయితే యాడ్ చేస్తున్నాను. వేసేటప్పుడు ఇలా వాటర్ ఏమీ లేకుండా వేసుకోవాలి. రైస్ మొత్తం కూడా నేను ఇందాక రెడీ చేసి పెట్టుకున్న కర్రీ పైన అయితే యాడ్ చేసేస్తున్నాను లేయర్స్ లాగా. చూడొచ్చు మీరు ఇక్కడ. రైస్ ఇలా యాడ్ చేసిన తర్వాత దీనిపైన అయితే కనుక నేను సాల్ట్ యాడ్ చేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా కూడా యాడ్ చేశానండి. ముందు కొంచెం చికెన్ గ్రేవీ తీసానని చెప్పాను కదండి, సో ఆ గ్రేవీ కూడా యాడ్ చేశాను. దీంట్లోనే కొంచెం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేస్తున్నాను. మీకు ఇష్టం లేదు అనుకుంటే హ్యాపీగా స్కిప్ చేసేయచ్చు. ఇంకొక అరకట్ట పుదీనా ఆకులు యాడ్ చేశానండి.
కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ వేసేసిన తర్వాత ఫైనల్గా నేనైతే కనుక అల్యూమినియం ఫాయిల్తో దీన్ని సీల్ చేసేసానండి, దమ్ బయటికి వెళ్ళకుండా. దీనిపైన మూత కూడా పెట్టేసి సిమ్లో పెట్టేశాను ఫ్లేమ్ వచ్చేసి. 15 మినిట్స్ తర్వాత దమ్ చూద్దామని నేను వీడియో తీయకుండానే నేను ఆల్రెడీ దాన్ని చూసేసానండి. సో అందుకే అది చిరిగినట్టు అయిందనమాట. సో మళ్ళీ వీడియో కోసం అనేసి మూత పెట్టాను మీకు చూపిద్దాము అని. చూసారు కదండి, మనకి దమ్ అయితే ఇలా ఉంది. దీనిని జాగ్రత్తగా విరిగిపోకుండా కలుపుకోవాలండి. అంటే నేను ఒక చేత్తో దీన్ని షూట్ చేస్తూ కలుపుతున్నాను. సో దానికోసం అనేసి నేను సరిగా కలపలేకపోతున్నాను. సో మీరైతే విరిగిపోకుండా అలా కలపండి. నేను ఫోన్ అయితే పక్కన పెట్టేసి మొత్తం అయితే మిక్స్ చేసేసానండి. సో ఎంతో spicy and tasty chicken dum biryani అయితే మనకి రెడీ అయిపోయిందండి. అండ్ మేమైతే టేస్ట్ చూసాము, రెస్టారెంట్ స్టైల్లో అనిపించిందండి. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అండ్ మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఇటువంటి టేస్టీ రెసిపీస్ కోసం Raji kitchen And vlogs అండి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. Thank you so much. అందరికీ నమస్కారం.